అందరికి వందనాలండి. మనందరికి తెలిసిన విషయమే, బైబిల్లో హన్నా తను ఆ స్త్రీ యొక్క జీవితం ఏ విధంగా ఉంటే ఏ విధంగా అయిపోయిందో నేను చదువుతున్నప్పుడు మొదటి సమూయేలు గ్రంథం మొదటి రెండు అధ్యయనంలో చదువుతున్నప్పుడు, అధ్యాయాలు చదువుతున్నప్పుడు నాకు చాలా ఆశ్చర్యం అనిపించింది. చాలా విషయాలు తెలుసుకున్నాను, ప్రభావితం చేసింది నా జీవితంలో. ఎందుకనంటే మా అందరికి కూడా తెలుసు అని మీరు అనుకుని ఉండొచ్చు. సో అలా అనుకుంటే బైబిల్ ఒకసారి చదువు వదిలేసాను ఇంకా. సో మళ్ళీ మళ్ళీ ఎందుకు చదువుతాం? మళ్ళీ మళ్ళీ చదువుతున్నప్పుడల్లా కొత్త విషయాలు తెలుస్తూ ఉంటాయి. మన జీవితంలో జరుగుతున్న పరిస్థితులను బట్టి కరెంట్ సిచ్యువేషన్లో కూడా ఇప్పటికి మాట్లాడుతుంది బైబిల్. ఎందుకంటే జీవం కలిగిన దేవుని, జీవం కలిగిన మాటలు, జీవం కలిగిన వాక్యం కనుక. సో అందుకే ఎప్పటికీ ఇది మనం బ్రతికిస్తుంది. అయితే మరి నేను కూడా ఒకప్పుడు చదివాను హన్నా యొక్క స్టోరీ. మరి అప్పుడు ఇంతగా నేను పట్టించుకోలేదు. ఎందుకనంటే మనం ఎప్పుడైనా గమనించుకోవాలి, నామకరమైన క్రైస్తవులుగా ఉన్నప్పుడు చదివితే, ఏదో చదవాలి కాబట్టి అని చదివితే, ఏదో చరిత్ర తెలుసుకోవాలని చదివితే, ఏదో నాలెడ్జ్ సంపాదించాలని చదివితే అది అర్థం అవ్వదు. అందులో ఉన్న సత్యాలు మనం గ్రహించలేము. ఎప్పుడైతే అక్షర జ్ఞానము పరిశుద్ధాత్మ యొక్క వెలిగింపు నడిపింపు చేత మనము చదువుతామో అప్పుడు అవకాశం ఇస్తాము వాక్యానికి. వాక్యం మనతో మాట్లాడుతుంది. ఆ మాట్లాడినప్పుడు ఆ వాక్యాన్ని బట్టి మన జీవితాన్ని మనం పరీక్షించుకొని అప్పుడు ఈ విధంగా జరిగింది, ఇందులోంచి నేను ఏం లెసన్ నేర్చుకోవాలి, ఇప్పుడు నేను ఈ రోజుల్లో నేను ఎట్లా అప్లై చేసుకోవాలి నా జీవితంలో అని పరీక్షించుకొని మార్చుకొని అప్లై చేసుకొని క్రియల్లో పెట్టి అప్పుడు మనం ఎదుగుతాం అనమాట. అయితే జస్ట్ బ్రీఫ్ ఎక్స్ప్లెనేషన్ ఏంటంటే, ఈ రోజుల్లో సంతానం లేకపోతే మనం ఎంత బాధపడతామో తెలిసిన విషయం. ఎందుకంటే నా భార్య కానీ నేను కానీ, నేనంటే ఈ మధ్యకాలంలో వచ్చాను హాస్పిటల్ ఫీల్డ్లో, కానీ మా భార్య ఎన్నో ఏళ్ళ నుంచి మరి హాస్పిటల్ ఫీల్డ్లో జాబ్ చేస్తుంది, ఫర్టిలిటీ సెంటర్లో. తనకి తెలుసు మరి అక్కడ ఎంతమంది వయసుతో సంబంధం లేకుండా పిల్లలు కావాలి పిల్లలు కావాలని ఎన్నో ఖర్చులు పెట్టుకొని వస్తుంటారు, ఎన్నెన్నో ఖర్చులు పెట్టుకుంటారు. సో సంతోషం వాళ్ళు మళ్ళీ పిల్లలు పుట్టినప్పుడు. ఎందుకనంటే అది తెలిసిన విషయమే మనందరికీ. ఈ రోజుల్లోనే ఇంత ఇంపార్టెంట్ అయితే ఆ రోజుల్లో ఎంత ఇంపార్టెంట్. ఎందుకనంటే నేను ఈ రోజుల్లో ఒక స్త్రీకి పిల్లలు లేకపోతే గొడ్రాలను నువ్వు గొడ్రాలివి అని అంటే ఎంత బాధపడుతుంది అంటే అంత బాధపడుతుంది, ఎంత దుఃఖక్రాంతురాలు అయిపోతుంది అంటే అంత ఇదైపోతుంది, డిస్కరేజ్ అయిపోతుంది. ఎందుకనంటే అంతకు మించిన పెద్ద మాట లేదు ఇంకా. అయితే ఈ 21st సెంచురీలోనూ నేను మా ఏరియాలో నేను విన్న మాటలు ఏంటంటే, ఒక ఆవిడ ఉంది, ఆమె పిల్లలు లేరు. అరే ఎందుకు చేసుకున్నావు దాన్ని, వదిలేయి, ఇంకా రెండో భార్యను తెచ్చుకో, ఇంకో పెళ్లి చేసుకో, పిల్లలు కాను. ఇలాంటి మాటలు ఈ రోజుల్లోనే నేను వింటే, ఆ రోజుల్లో ఎలాంటి పరిస్థితులు, ఆ రోజుల్లో ఉన్న సొసైటీ వేరు, ఆ రోజుల్లో ఉన్న కల్చర్ వేరు, ఆ రోజుల్లో చాలా ఇంపార్టెంట్ ఆ రోజుల్లో. ఎందుకు అని అంటే ఒక కుటుంబము కొనసాగాలి, ఆ గోత్రంలో ఆ లెక్కల్లో ఉండాలి అంటే వారి యొక్క కుటుంబము సంతానంతో కొనసాగాలి, ఆ ఆస్తిపాస్తులు కాపాడబడాలి అంటే ఆ పిల్లలు ఉండాలి, లేకపోతే కష్టం. అయితే మరి పిల్లలు ఉండడం చేత కూడా అనేకమైన ప్రయోజనాలు. ఇప్పుడు హన్నా జీవితంలో కూడా పిల్లలు లేరు. తన యొక్క మరి తన భర్తకి ఇద్దరు భార్యలు, మరి తన ముందే ఇంకొక స్త్రీ మరి పిల్లల్ని ఎత్తుకొని ఆడిస్తున్నప్పుడు లేకపోతే ఎదుగుతున్నప్పుడు మరి ఎంత బాధ ఉంటుందో మనకి తెలుసు, అది పిల్లలు లేని వారికి తెలుస్తుంది. అయితే మరి జస్ట్ బ్రీఫ్ ఎక్స్ప్లెనేషన్ ఏంటంటే, వీళ్ళు ఏటేటా దేవుని మందిరంకి వెళ్తూ ఉంటారు, వస్తూ ఉంటారు, అక్కడ బలిలు అర్పించి అక్కడ భుజించుకొని అక్కడ మొక్కుకొని మళ్ళీ వస్తుంటారు అనమాట. సో ఇందులో కూడా నేను ఒకటి గమనించుకుంది ఏంటంటే, ఇలా వెళ్తున్నప్పుడు దేవుని యందు భయభక్తులు కలిగి నిజమైన విశ్వాసం కలిగి వెళ్తున్న వారు అందరు కాదు. ఎందుకంటే పెనిన్నాని యొక్క స్త్రీ ఎవరైతే ఉన్నారో హన్నాని విసిగించుచు కోపము పుట్టించుచు మరి డిస్కరేజ్ చేస్తూ వస్తూ ఉంటది అనమాట. వాక్యం చదివితే మనకు అర్థమవుతుంది, దేవుని మందిరం పోతూనే ఉన్నారు, పేరుకే నామకరమైన క్రైస్తవులకు మనం పోతూనే ఉంటాం, కానీ మనసులో ఎన్నో పెట్టుకుంటాము, ఎందరినో డిస్కరేజ్ చేస్తాం, డిమోటివేట్ చేస్తాం, ఎంకరేజ్ చేయం, మనము బాధ పెడతాం మాటలతో, సూటిపోటి మాటలతో. ఇక్కడ హన్నా జీవితంలో కూడా అదే జరిగింది. తనని ఎంతో విసిగిస్తూ కోపగిస్తూ ఎన్నెన్నో అనుండొచ్చు తను. ఆ మాటలు బట్టి హన్నా భోజనం చేయడం మానేస్తుంది, మనం చదువుతుంటే అర్థమవుతుంది. సో అప్పుడు ఎల్కానా విషయంలో నాకు ఒక మంచి పాజిటివ్ పాయింట్ అనిపిస్తుంది. అయినా కానీ తను పెనిన్నా కంటే ఎక్కువ ప్రేమిస్తాడు తనని. ప్రేమించి అక్కడ ఏదైతే భోజనం చేస్తున్నప్పుడు వాళ్ళకి వాళ్ళ భార్య పిల్లలకు పంచుతాడు. కానీ హానా విషయంకి వచ్చేసరికి ఎక్కువగా ఇస్తాడనమాట. అయితే హానా ఈ పరిస్థితిని బట్టి ఏడుస్తూ ఉంటుంది, మరి తినదనమాట. అప్పుడు ఎల్కానా వచ్చి బుజ్జగించే ప్రయత్నం చేస్తాడు. ఎందుకు ఏడుస్తున్నావు, ఎందుకు బాధపడుతున్నావు, ఎందుకు దుఃఖం పడుతున్నావు, నేను ఉన్నా కదా, పిల్లలు 10 మంది పిల్లలు ఉండటం కంటే నేను ఉండటానికి విశేషం కదా అని చెప్పే ప్రయత్నం చేస్తాడు. సో అక్కడ ఇక్కడ టర్నింగ్ పాయింట్. సో ఈ రోజుల్లో కూడా మనం చిన్న చిన్న వాటికి మనం కూడా భార్యల పైన ఎన్నెన్నో చేస్తుంటాము, భార్యలను అంటుంటాం. కానీ మరి ఎల్కానా ఎప్పుడు నెగిటివ్ గా తన గురించి మాట్లాడినట్టుగా, ఇబ్బంది పెట్టినట్టుగా, భర్తతో ఇబ్బంది వచ్చినట్టుగా మనం బైబిల్లో చూడం. కానీ పెనిన్నా ద్వారా తనకి చాలా ఇబ్బంది కలిగింది. సో తను మొత్తం డిస్కరేజ్ అయిపోయింది ఇప్పుడు. అయితే ఇక్కడ మొదటి అధ్యాయము 10వ వచనం నుంచి మనం ధ్యానం చేద్దాం ఒకసారి. అయితే ఇలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు ఆమె ఏం చేస్తుందంటే, బహు దుఃఖక్రాంతురాలై వచ్చి, ఎక్కడికి వచ్చింది ఇలాంటి పరిస్థితుల్లో చదువుదాం. యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచు బహుగా ఏడ్చుచు. బహు దుఃఖక్రాంతురాలైంది. ఇప్పుడు ఎక్కడికి వచ్చింది? యెహోవా సన్నిధికి వచ్చి ప్రార్థన చేయుచు, ప్రార్థన చేస్తుంది, దేవుని చెప్పుకుంటుంది సమస్యను. బహుగా ఏడ్చుచు, కన్నీటి ప్రార్థన అని వింటాం చూసామా? కన్నీటి ప్రార్థన చేస్తే ఏమంటుంది చూడు, మాటలు హైలైట్ అనిపిస్తాయి నాకు. సైన్యములకు అధిపతి వగు యెహోవా, the lord of hosts, బా నీ సేవకురాలైన నాకు కలిగి ఉన్న శ్రమను చూచి. ఇక్కడ ఎంత తగ్గింపు గుణం చూడండి. Maid servant, I'm your maid servant అంటుంది. నీ సేవకురాలిని నేను అని అంటుంది. తగ్గించుకుంటే తప్ప, ఇప్పుడు నీ దాసుని బై, నీ పనోని బై అని ఎప్పుడు అంటాం మనము? మనం ఎప్పుడైతే తగ్గించుకొని, ఎప్పుడైతే పూర్తిగా కృంగిపోయి, ఎప్పుడైతే మొత్తం మనం ఇక మనం ఎట్లా అంటే బానిసత్వంలో ఉన్నాము అన్నట్టుగా ఆ తగ్గింపు డిఫరెంట్ ఉంటుంది. కానీ ఇక్కడ దేవుని విషయంలోకి వచ్చి, దేవుని సన్నిధికి వచ్చి ఆమె ఏమంటుందంటే, నీ సేవకురాలైన నాకు కలిగి ఉన్న శ్రమను చూడకు, నా కష్టంని చూడకు. మళ్ళా అదే మాట, నీ సేవకురాలైన నన్ను మరొక జ్ఞాపకం చేసుకొనుము, నీ సేవకురాలైన నాకు మగపిల్లను దయచేసిన ఎడల వాని తల మీద క్షౌరపు కత్తి ఎన్నటికి రానియక వాడు బ్రతుకు దినములన్నిటను నేను వానిని యెహోవాకు నీకు అప్పగింతునని మొక్కుబడి చేసుకొనెను. ఆమె యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచుండగా ఏలీ ఆమె నోరు కనిపెట్టుచుండెను. ఇక్కడ ఏంది స్వార్థం కోరుకుందండి? ఏమని ప్రార్థన చేస్తుంది ఇక్కడ వచ్చి? ఇంత కష్టం వస్తే హన్నా వచ్చి, చూడు ప్రభువా, పెనిన్నా నన్ను ఎంత ఇబ్బంది పెడుతుంది, నన్ను ఈ కష్టం నుంచి నన్ను విడిపించి, ఎందుకు నా బ్రతుకున్న పిల్లలు లేరు, సమాజం నన్ను నిందిస్తుంది, సో నా కుటుంబ సంతానము మరి ఏం లేదు అని కంప్లైంట్ చేస్తలేదు. తను తన బాధను మొరపెట్టుకుంటుంది. నన్ను జ్ఞాపకం చేసుకున్నాము, నా శ్రమను చూడుము ప్రభువా అని. ఇక్కడ మళ్ళీ స్వార్థం అడగట్లేదు. ఏమని అడుగుతుంది? నాకు పిల్లల్ని దయచేయి అని అడుగుతుంది, కరెక్టే. కానీ ఏమడుగుతుంది? స్వార్థం కోసము ఎవరికో సమాధానం ఇవ్వాలని, ఎవరు ముంగట్నో తలగా బ్రతకాలని, ఎవరినో ముఖం మీద కొట్టినట్టు బ్రతకాలని పిల్లల్ని అడుగుతలేదు. సమాజంలో ఉన్న సిచ్యువేషన్స్ని బట్టి అడగట్లేదు ఆమె. నాకు ఇవ్వము ప్రభువా, నా గర్భం తెరువు, నేను మీ సేవకు అప్పగించేస్తాను అని అంటుంది. ఎందుకు అంటే అందరికి తెలిసిన విషయం. ఇప్పుడు పిల్లలైతే అరే హన్నాకు పలానా తన గర్భం తెరవబడింది, తన గొడ్రాలు కాదు, ఇప్పుడు తనకి మరి మగపిల్లవాడు ఉన్నాడు, మరి దేవుని సేవకు అప్పగించింది, వాడు దేవుని మందిరంలో సేవ చేస్తూ ఉన్నాడు అన్నట్టు తెలిసిపోతుంది. ఎట్లకైనా వార్త వెళ్ళిపోతుంది కదా. అయితే మరి తర్వాత ఇంకా మనం కొనసాగించుకొని చూద్దాం ఒకసారి. అయితే ఏలీ అని యాజకుడు ఉన్నాడు అక్కడ. అయితే ఈమె నోరును కనిపెడుతున్నాను అనమాట, ఏం చేస్తుంది, ఏం ప్రార్థన చేస్తుంది అన్నట్టుగా. అయితే ఏలయనగా హన్నా తన మనసులోనే చెప్పుకొని చుండెను. ఇక్కడ మనం గట్టిగా ప్రార్థన చేస్తాం, గట్టిగా ప్రార్థన చేస్తేనే దేవుడు వింటాడని, లేకపోతే నలుగురు వింటారు కదా అని, లేకపోతే యేసుప్రభు అంటాడు కదా, మీరు ఉపవాసం చేసినప్పుడల్లా వేషధారుల వలె ఉండకూడదు, రహస్యమందున మీ తండ్రి ప్రార్థన చేసినప్పుడు మీరు లోపలికి వెళ్ళి డోర్ పెట్టుకొని చేసుకోవాలని. కానీ ఇక్కడ అద్భుతమైన విషయం ఏంటంటే హన్నా మనసులోనే ప్రార్థన చేసుకుంటుంటే దేవుడు విని సమాధానం ఇచ్చాడు. సో మనం అనుకుంటాము చాలు మనసులో ప్రార్థన చేస్తే అది సెట్ కాదు అని, మనం నోరు తెరిచి ప్రార్థించుకోవాలనుకుంటాం, అది కాదు. అయితే ఆమె పెదవులు మాత్రము, 13వ అధ్యాయం, ఆమె పెదవులు మాత్రము కదులుచుండి ఆమె స్వరము వినబడక యుండెను కనుక ఏలి ఆమె మత్తురాలై ఉన్నదనుకొని తప్పర్థం తీసుకున్నాడు యాజకుడు. అయితే ఎంతవరకు నీవు మత్తురాలై ఉందువు, నీవు ద్రాక్షరసమును నీ యొద్ద నుండి తీసివేయుమని చెప్పగా, ఇప్పుడు హన్నా కోపం రావాలి కదా, మనమైతే ఏం చేస్తాం, చూసినా నెగిటివ్గా తీసుకున్నాం, అసలు ఏం చేస్తున్నా నాకు తెలిసి అడగొచ్చు కదా, చూడొచ్చు కదా సరిగ్గా, అది కాదయ్యా బాబు నేను ఇక్కడ ప్రార్థన చేసుకోవడానికి వచ్చిన నా బాధలు నేను ఉంటే నువ్వు నన్ను తాగున్నాను అంటావు, నేను నీకు ఎట్లా కనబడుతున్నాను అంటావు. కానీ హన్నా అట్లనే అన్నదేమో చూద్దాం ఒకసారి. చలో హన్నా 15వ అధ్యాయం. అది కాదు నా ఏలినవాడా, అబ్బా ఎంత మంచి తగ్గింపు గుణము, నేను మనోదుఖము గలదానై ఉన్నాను, నేను ద్రాక్షరసమునైనను మద్యమునైనను పానమును చేయక చేయలేదు కానీ నా ఆత్మను యెహోవా సన్నిధిని కుమ్మరించుకొనుచున్నాను. ఈ మాట ఎంత మంచిగా అనిపించింది. మనం కూడా ఈరోజు ఎన్నో బాధలు వస్తాయి, ఎన్నో కష్టాలు వస్తాయి. మనము ఎందరినో అడుగుతాం సహాయం, ఎందరి మీదో ఆధారపడిపోతాము. ఎందరు అక్కడి నుంచి ఒకరిని అడిగినప్పుడు నేను ట్రై చేస్తారా, నేను మళ్ళీ ఫోన్ చేస్తాను అని ఒక ఆశ పెట్టుకుంటాం. ఆ మనసు మొత్తం అక్కడనే పెట్టుకుంటాం, వాడు ఫోన్ చేస్తాడేమో, ఇస్తే బాగుండు, అది ఆ హెల్ప్ చేస్తే బాగుండు, ఈ హెల్ప్ చేస్తే బాగుండు అని అనుకుంటాం. కానీ ఇక్కడ అది కాదు. ఈమె ఏం చేసింది, మొదటగా అన్ని ఇష్యూస్ వస్తే భర్త దగ్గర పోలేదు, కుటుంబం దగ్గర పోలేదు, కుటుంబంని మొత్తం పోగేసుకొని కుటుంబం మీటింగ్ పెట్టలేదు. ఆయన ఒకటే పని చేసింది, దేవుని సన్నిధికి వచ్చింది, ప్రార్థన చేసింది. ఇక్కడ ఏమంటుంది చూడండి ఒక్కసారి మళ్ళీ, నా ఆత్మను యెహోవా సన్నిధిని కుమ్మరించుకొనుచున్నాను. కుమ్మరించుకోవడం ఏమంటారు, అందులో మునిగిపోవడం, ఇమర్స్ అయిపోవడం ప్రార్థనలో. అది సంపూర్ణ ధ్యాస పెట్టి ప్రార్థన చేసినప్పుడు ఇప్పుడు ఖచ్చితంగా సమాధానం మనకు వస్తుంది. అయితే మరి మళ్ళీ ఏమంటుందంటే ఇక్కడ, నీ సేవకురాలైన నన్ను పనికి మాలిన దానిగా ఎంచవద్దు, అత్యంతమైన కోపకారమును బట్టి బహుగా నిట్టూర్పులు విడుచుచు నాలో నేను దీన్ని చెప్పుకొని చుంటిన నేను. అత్యంత కోపకారణమును బట్టి కోపం వచ్చింది, బహుగా నిట్టూర్పులు, ఆ కోపాన్ని కన్నీటిగా మార్చేసి నాలో నేను దీన్ని చెప్పుకొని చుంటిన నేను ప్రార్థనగా చేసిందాన్ని. మనం కోపం వస్తే దాన్ని క్రియల్లో పెట్టేసి మనము మరి తప్పు పాపం చేసే ప్రయత్నం చేస్తాం. కానీ ఈ కోపాన్ని కన్నీటి ప్రార్థనగా మార్చుకున్నాను. నాకు ఎంత ప్రభావితం చేసిందని నేను చెప్పలేకపోతున్నాను ఏమో సరిగ్గా, కానీ ఆమె చేసిన ప్రార్థనకి దేవుడు స్పందించి గర్భఫలాన్ని ఇస్తాడు. కానీ ఇక్కడ డైరెక్ట్ దేవుడు వచ్చి దర్శించినట్టుగా మాట్లాడినట్టుగా ఉండదు. మన జీవితాల్లో డైరెక్ట్ దేవుడు మాట్లాడితేనే, దర్శనం ఇస్తేనే ఆ దేవుడు నా జీవితంలో ఉన్నట్టు అని అనుకుంటాం. ఎందుకనంటే చాలా రకాలుగా సాక్ష్యాలు ఈ రోజులు వచ్చినాయి కదండి. అందరూ నాకు దర్శనం వచ్చింది, నాతో మాట్లాడిన దేవుడు నాకు స్పందించాడు, ఇలాంటివి చెప్తున్నప్పుడు చాలా మంది కంపేర్ చేసుకుంటున్నారు. అరే వాళ్ళకైందంటే వాళ్ళు ఎంత ఆత్మీయులో మనకు అవుతలేదు అన్నట్టు నెగిటివ్గా తీసుకుంటున్నారు. నో, మీరు ఎప్పుడైనా కానీ రూతు విషయం ధ్యానించినా కానీ, హన్నా జీవితం ధ్యానించినా కానీ, God is in control always. బ్యాక్గ్రౌండ్లో దేవుడు తన ప్లాన్ని సెట్ చేస్తూ పోతున్నాడు. ఆ సమయం వచ్చినప్పుడు జరుగుతుంది. హన్నా జీవితంలో కూడా సమయం వచ్చినప్పుడే జరిగింది, డైరెక్ట్ మాట్లాడలేదు, ప్రార్థించుకుంది, సమయం వచ్చింది, దేవుడు సైలెంట్గా ఇచ్చేసాడు. బ్యాక్గ్రౌండ్లో మన జీవితంలో కూడా దేవుడు కార్యం జరిగిస్తున్నాడు. మనం ఏంటంటే స్పందించి మన ఆత్మను ప్రార్థన చేస్తున్నప్పుడు దేవుని సన్నిధిలో కుమ్మరించుకోవాలి. సో అయితే ఇక్కడ ఇంకొక అద్భుతమైన విషయం నాకు అనిపిస్తుంది. ఏలి ఏం చేస్తాడంటే బ్లెస్సింగ్ చేసేసి, సరే దేవుడు నువ్వు అనుకునే విధంగా ఇచ్చు, దయచేను గాక అని బ్లెస్ చేసి ఎంకరేజ్ చేసి పంపిస్తాడు. అయితే హన్నా చూడు, ప్రార్థన చేసుకుంది, విశ్వసించి ప్రార్థన చేసుకుంది, దేవుడు సమాధానం ఇస్తాడని నమ్మింది. అండ్ ఏలి కూడా బ్లెస్సింగ్ ఇచ్చాడు, దేవుని సేవకుడు. అయితే ఇక్కడ చూడండి ఒకసారి 18వ మరి వచనం చూస్తే, తర్వాత ఆ స్త్రీ తన దారిని వెళ్ళిపోయి భోజనము చేయుచు నాట నుండి దుఃఖముఖిగా నుండుట మానెను. ఇంతవరకు ఏమో దుఃఖం లైఫ్లో, భోజనం చేయలేదు, మానింది. దేవుని సన్నిధికి వచ్చింది, ప్రార్థన చేసుకుంది, చెప్పుకుంది, దేవుని అడిగింది, దేవునికి కమిట్మెంట్ ఇచ్చింది. తర్వాత మరి అక్కడ ఉన్న యాజకుడు ఎంకరేజ్ చేశాడు, బ్లెస్సింగ్ ఇచ్చాడు, పొందుకున్నానని నమ్మింది, సంతోషంగా పోయింది, దుఃఖముఖిగా ఉండడం మానేసింది, భోజనం చేతూ వచ్చింది. మనం కూడా ప్రార్థించుకున్నప్పుడు, కొన్నిసార్లు నేను కూడా ప్రార్థించుకున్నప్పుడు ఎంత సంతోషం అనిపిస్తుంది తెలుసా? భారం, భయం ఇట్లా వెళ్ళిపోయినట్టు అనిపిస్తుంది. ఎందుకంటే దేవుని సన్నిధిలో కుమ్మరించేసుకుంటాను, ఇలాంటి పరిస్థితులు ఉన్నాయి దేవా అని చెప్పుకున్నప్పుడు ప్రార్థన అయిపోయిన తర్వాత రిలాక్స్ అవుతాను నేను. ఎందుకనంటే విశ్వాసం, మన విశ్వాసం ఆవగింజంత విశ్వాసం ఉన్నా చాలు దేవుడు వింటాడు. ఎందుకు మనం నమ్మాలి, దేవుడు సజీవుడగు దేవుడు కాబట్టి మాట్లాడే దేవుడు, చూసే దేవుడు, వినే దేవుడు, సమాధానపరిచే దేవుడు. సో అందుకే మన మనసులో ప్రార్థన చేసుకున్నా, బయటికి ప్రార్థన చేసుకున్నా కానీ దేవుడు వినే దేవుడు. అయితే ఇప్పుడు ఆమె పుట్టేశాడు, మాట మీద నిలబడ్డది. మళ్ళీ ఇది కూడా మాట మీద నిలబడడం చాలా ఇంపార్టెంట్. ఎన్నో అనుకుంటాం దేవుడికి, ఇది చేస్తాం అది చేస్తాం, నాకు ఈ సాయం చేయదేవా అని, తర్వాత నిలబెట్టుకోము, అది మర్చిపోతాం మనం. కానీ hannah మాత్రం నిలబెట్టుకుంది, చేసేసింది. అయితే ఇప్పుడు hannahకి పిల్లలు లేరు. ఇప్పుడు hannah ఇచ్చేసింది దేవుని సన్నిధికి. మరి తనకి వ్యక్తిగతంగా పిల్లలు, తన కుటుంబం కావాలని ఆశ ఉంటది కదా. ఇప్పుడు తనకి మరి ఏంది, మళ్ళీ అడగలేదు దేవుణ్ణి. కానీ ఇక్కడ చూడండి ఒక్కసారి 2వ అధ్యాయము 20 వచనం చూడండి. యెహోవా సన్నిధిని మనవి చేసుకొనగా నీకు దొరికిన ఈ సంతానమునకు ప్రతిగా యెహోవా నీకు సంతానము నిచ్చునుగాక అని ఏలీ ఎల్కానాను అతని భార్యను దీవించిన తర్వాత వారు ఇంటికి వెళ్ళిరి. యెహోవా హన్నాను దర్శింపగా ఆమె గర్భవతి అయి ముగ్గురు కుమారులను ఇద్దరు కుమార్తెలను కనెను. అయితే బాలుడగు సమూయేలు యెహోవా సన్నిధిని ఉండి ఎదుగుచుండెను. చూసారా? అయితే ఏలీ ఏం చేస్తాడంటే, మీరు ఇట్లా ఇచ్చారు కదమ్మా, మీరు మొక్కుకొని ఇచ్చారు కదా, ఈయన బదులుగా దేవుడు మీకు కుమారులను కుమార్తెలను ఇచ్చును కాక, లేకపోతే సంతానం ఇచ్చును కాక అన్నాడు. దేవుడు చూస్తారా, ఒకటే కాదు, తను అడిగిన ప్రార్థనకు ఒకటే ఇవ్వకుండా తన జీవితంలో ఇంకేం కావాలో ఇంకా ఎక్స్ట్రా బియాండ్ ఇచ్చేస్తాడు, కుమారులు కుమార్తెలు. సో దయచేసి ఇందులోంచి మనము ఏం పాజిటివ్ పాయింట్స్ తీసుకుంటున్నాం? మళ్ళీ ఒక్కసారి ఆ మాట నాకు చదవాలనిపిస్తుంది. ఆమె ఎంత మంచిగా ప్రార్థన చేసింది. మొదటి అధ్యాయం 10వ వచనము, బహు దుఃఖక్రాంతురాలై వచ్చి, ఎక్కడికి వచ్చింది? యెహోవా సన్నిధిని ప్రార్థన చేయుచు బహుగా ఏడ్చుచు, సైన్యములకు అధిపతివగు యెహోవా, నీ సేవకురాలైన నన్ను నాకు కలిగిన శ్రమను చూసి నీ సేవకురాలైన నన్ను మరవక జ్ఞాపకం చేసుకుని, నీ సేవకురాలైన 3 సార్లు సేవకురాలని అంటుంది, నన్ను మరవక జ్ఞాపకం చేసుకుని, నాకు మగపిల్లను దయచేసిన ఎడల వాని తల మీద క్షౌరపు కత్తి పడనీయకుండా నీకు అప్పగించేస్తాను అని అంటుంది. సో దయచేసి ఇందులోంచి మనము మరి ఈ రోజుల్లో ఎన్నెన్నో డిస్కరేజ్మెంట్స్, ఎన్నెన్నో మరి మన వాళ్ళే మనకి ఇబ్బంది పెట్టుండొచ్చు.
అట్లా కాకుండా hannah చేసిన ప్రార్థనని జ్ఞాపకం చేసుకో. ఈ రోజు రాత్రే ఎప్పుడైనా కానీ నువ్వు దేవుని సన్నిధిలో కూర్చొని, ప్రభువా నీ బిడ్డనైనా నన్ను జ్ఞాపకం చేసుకోండి. ఎందుకు బిడ్డ అని అంటారు? దేవుని కుమార్ ఆయన తండ్రి అయిన దేవుడు కనుక, ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా మనమందరం ఆయన పిల్లలుగా చేయబడ్డాం కనుక మీ కుమారుణ్ణి మీ కుమార్తెనైనా నన్ను జ్ఞాపకం చేసుకొని, మీ కృపలో జ్ఞాపకం చేసుకో, మీ ప్రేమలో జ్ఞాపకం చేసుకో, మీ రక్తంలో జ్ఞాపకం చేసుకొని, తెలిసి తెలియక చేస్తుంటే నన్ను క్షమించుము ప్రభువా, మీతో సమాధానపరచండి క్రీస్తు రక్తం చేత అని అడిగి అప్పుడు మళ్ళా ప్రార్థన చేసి, నీ బిడ్డనైనా నన్ను జ్ఞాపకం చేసుకుని నాకున్న సమస్యలు ప్రభువా, నీ సన్నిధిలో నా ఆత్మను కుమ్మరిస్తున్నాను, నా సమస్యలను పెడుతున్నాను, తీర్చుము ప్రభువా, తీర్చుము అని అడిగి తర్వాత వాటి గురించి చింతింపకూడదు. రేపటి గురించి చింతింపక మరి పొంది ఉన్నామని నమ్మాలి యేసు ప్రభు చెప్పిన ప్రకారంగా. ఎందుకంటే సమాధానపు నామంలో మనం ప్రార్థన చేస్తున్నాం కనుక నీ అవసరతలు ఏమున్నా కానీ దేవుని అడుగు. మొదట ఆయన నీతిని ఆయన రాజ్యాన్ని వెతికిన తర్వాత అన్ని అడుగుతుంటే అన్ని పొందుకుంటాం. సో ఇంత thank you.